కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలో చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట ఇక్కడే ఉంటానని.
ఆనాడు ఆంధ్ర రాష్ట్ర విభజన ఆంధ్రులు కోరింది కాదు. 62 సంవత్సరాలు మనందరం కష్టపడి చెమటోర్చి తెలంగాణతో కలిసికట్టుగా హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నాం. పరిశ్రమలు కానీ, పెట్టుబడులు కానీ, ఎడ్యుకేషన్ సంస్థలు కానీ అన్నీ హైదరాబాద్ చుట్టూ కేంద్రంగా వచ్చినాయి. కానీ ఆనాడు మెడబట్టి మనం బయటికి గెంటేశాం. కట్టుబట్టలతో ప్రయాణం ప్రారంభించాం. రాష్ట్ర విభజన చట్టంలో కనీసం రాజధాని ఎక్కడ ఉండాలని ఆనాడు చెప్పలేదు. శాసనసభ హైదరాబాద్లో ఉంది, సచివాలయం హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్ కేంద్రంగా ఆనాడు పరిపాలన ప్రారంభించాం. కానీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే హైదరాబాద్ శాసనసభ సాక్షిగా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని ఉండాలి, అది కూడా రాష్ట్రం నడిబొడ్డున ఉండాలని అమరావతి ప్రకటించారు. ఆనాడు ఆ చట్టం పైన చర్చించేటప్పుడు కూడా బాబు గారు చాలా స్పష్టంగా పరిపాలన సౌలభ్యం కోసం రాజధాని ఒకేది ఇక్కడ ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తాం అని చెప్తాం జరిగింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, గతంలో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఇప్పటికే చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి నేను సిద్ధంగా లేను, అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు పలుకుతానని చెప్పారు.
సో ఒక పక్కన ముఖ్యమంత్రి గారు అంటే chandrababu naidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా, దాంతోపాటు పవన్ అన్న కూడా కలిసికట్టుగా ఎస్ అమరావతి 5 కోట్ల ఆంధ్రుల రాజధాని అని ప్రకటించారు. అది చూసినా రైతులకి కొండంత భరోసా వచ్చింది. ల్యాండ్ పూలింగ్కి భూములు ఇచ్చారు. మన ఇంట్లో అంటారు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని. అలాంటిది chandrababu naidu గారు ఒక రాజధాని కట్టే పనిలో పడ్డారు. ఏమా ల్యాండ్ పూలింగ్ అనేది చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా చేశాం. మనం చూసాం వెస్ట్ బెంగాల్లో ఒక కార్ ఫ్యాక్టరీ కోసం ప్రభుత్వాలే మారిపోయినాయి. అలాంటిది రైతుల్ని ఒప్పించి 3 పంటలు పండించే భూమిని 5 కోట్ల ఆంధ్రుల కోసం తీసుకున్నాం. రోడ్లు ప్రారంభించాం, సచివాలయం అసెంబ్లీ ఆనాడు కట్టాం, ఎస్ఆర్ఎం వెద్ ఇట్లా అనేక యూనివర్సిటీలు కూడా అమరావతికి తీసుకొస్తాం జరిగింది. దాంట్లో పాటు అనంతపూర్కి కియా మోటార్స్ తీసుకెళ్ళాం, చిత్తూరుకి సెల్ ఫోన్ తయారు, ఎలక్ట్రానిక్స్ తయారు చేసే పరిశ్రమలు తీసుకెళ్ళాం, ఉభయ గోదావరి జిల్లాలకి పెద్ద ఎత్తున డిఫెన్స్, ఫిషరీస్ ప్రోత్సహించాం, ఉత్తరాంధ్రకి ఏకంగా అనేక IT పరిశ్రమలు తీసుకెళ్ళాం. వాస్తవంగా ఎవరైనా కంప్లైంట్ చేయాలంటే అమరావతి రైతులు కంప్లైంట్ చేయాలి, ఇక్కడ ఒక్క పరిశ్రమ రాలేదు. కానీ లేదు, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలి అని ఆనాడు కూడా మీరు ఎప్పుడు గొడవ చేయలేదు, అమరావతి ప్రజలు గొడవ చేయలేదు. ఇతర జిల్లాకి పరిశ్రమలు వెళ్తుంటే స్వాగతించారు. కానీ 2019 ఎన్నికల్లో ఒక్క అవకాశం మన మాయ మాటలు పడి అందరు మోసపోయారు, అందరు మోసపోయారు. ఏ ముఖ్యమంత్రి అయినా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొదటి నిర్ణయం విధ్వంసం, అది ప్రజావేదిక కూల్చడం. మా ప్రజావేదిక అనేది మోడల్, వేరే దగ్గరికి అది తీసుకెళ్ళచ్చు. ఒక 50 లక్షలు అవుతుంది అంటే ఫౌండేషన్ అది, బట్ స్ట్రక్చర్ మొత్తం వేరే దగ్గర తీసుకెళ్ళచ్చు. కానీ కావాలని రాత్రి రాత్రి వచ్చి బుల్డోజర్లు జేసీబీలు పెట్టి ధ్వంసం చేశారు. ఆ రోజే అర్థమైంది పోలవరం నాశనం అవుతుందని. ఆ రోజే నాకు అర్థమైంది అమరావతి కూడా నాశనం అవుతుందని. నేను బాబు గారికి చెప్పా, నువ్వు ఇట్లానే అంటావులే అన్నాడు. కరెక్ట్గా 3 నెలల తర్వాత 3 ముక్కలు ఆటలు ఆడుతూ మొదలుపెట్టారు. అది మూడో రాజధాని. ఏమ్మా ఎవరైనా ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటారా తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుని 3 రాజధానులు ప్రకటించారు. కర్నూలులో ఒక ఇటుకలు ఎత్తలేదు, ఒక్క ఇటుకల కనీసం హైకోర్టు పెట్టేదానికి పరిశ్రమ మన భూసేకరణ కూడా చేయలే. అమరావతి సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఒక వ్యక్తి ఉండేదానికి 500 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు.
ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం మీరు ఎన్వైరన్మెంటల్ నిబంధనలు ఉల్లంఘించారని 3 ఆప్షన్లు ఇచ్చారు తల్లి. ఒకటే అదనంగా పన్ను, స్పెషల్ ట్యాక్స్ 200 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కట్టాలంట, లేదంటే మొత్తం తొలగించాలంట. మూడో ఆప్షన్ సగం తీసేయాలంట. అంటే ఒక్క వ్యక్తి ఉండేదానికి 500 కోట్లు కట్టేదానికి ఖర్చు పెట్టారు, 200 కోట్లు పెనాల్టీలు, అంటే 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. విశాఖపట్నానికి ఒక్క కంపెనీ తీసుకురా. ఇట్లా అడుగడుగునా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అభివృద్ధి సంక్షేమం రెండు కలిసికట్టుకు వెళ్ళాలండి. కానీ ఈరోజు అప్పులు చేసి సంక్షేమం చేస్తున్నారు. చాలామంది అనుకుంటున్నారు ఏముందిలే అప్పులు చేశారు మనకి బటన్ నొక్కినాడు కదా అని. ఆయన నొక్కినాడు 2 బటన్లు తల్లి. ఒకటి 10 రూపాయలు ఇచ్చే బటన్, రెండోది 100 రూపాయలు దొబ్బేటి బటన్. దొబ్బేదంటే లేపేసేది, వేసుకునేది. ఏమా కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచాడు. బాగా వచ్చిన కరెంటు బిల్లు ఈ నెల అందరికి బాగా కాలింది. వందల్లో వచ్చే బిల్లు వేల్లో వస్తున్నాయి, వేల్లో వచ్చే బిల్లు 10,000 వస్తున్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు ఉంటే వారి షాపులు ఉంటే 10,000 వచ్చే బిల్లు ఇప్పుడు లక్షల్లో వస్తున్నాయి. 9 సార్లు పెంచారు కరెంట్ ఛార్జ్. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నారు. ఇంకో పక్కన క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు. సో అన్నీ పెంచారు. దానివల్ల ఈరోజు మధ్య తరగతి కుటుంబాలే కాదు, నిరుపేద కుటుంబాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే పవన్ అన్న chandrababu గారు కలిసి బాబు సూపర్ 6 హామీలు ఇచ్చారు. దాంట్లో మీ అందరి దృష్టి తీసుకొచ్చేది మొదటి హామీ అది. తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. 20 lakh jobs single ఎజెండాతో మేము పనిచేస్తాం. ఏకం పడుతుంది. లేదంటే రోజుకొక కేసు. నా పైన కూడా 24 కేసులు పెట్టారు తల్లి. మొన్నటి వరకు 22 అనుకున్నా, మళ్ళీ ఎఫిడవిట్లు వేయాలని ఆర్టీ వేస్తే ఉచితంగా 2 కేసులు ఎక్స్ట్రా ఉన్నాయి నా పైన. 24 కేసులు వేశారు ఈ 5 సంవత్సరాలు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు నా పైన, SC ST case పెట్టారు నా పైన. మనం కూడా చూసాం బాబు గారిని ఎట్లా ఇబ్బంది పెట్టారు. 53 రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. వాళ్ళు అనుకున్నారు సింహాన్ని కట్టేస్తే లొంగిపోతుందని, కానీ సింహం సింహమే కదా, ఎక్కడున్నా కూడా సింహం లాగానే ఉంటుంది. అరే ముఖ్యమంత్రి గారు పదే పదే నేను కుర్రోడు కుర్రోడు అంటాడు, మళ్ళీ 4 రోజులు ఒకసారి పడుకుంటాడు. చూసారమ్మా, 4 రోజులు ఏసీ బస్సులో తిరుగుతాడు. అది ఓపెన్ టాప్ కాదు, ఏసీ బస్సు, ఫుల్ ఏసీ. మళ్ళీ 4 రోజుల తర్వాత పడుకుంటాడు. అదే బాబు గారు రోజుకి 3 మీటింగ్లు మంచి ఎండల్లో చేస్తున్నారు. అందుకే చెప్పా జగన్మోహన్ రెడ్డి గారు, ముసలోడు ఎవరు కుర్రోడు ఎవడు అంటే ఒకసారి తిరుపతి కొండ ఇద్దరు ఎక్కుతారు తేలిపోతున్నావా రా బా అన్నారు.
బాబు గారు వయసులో పెద్ద అయి ఉండొచ్చు కానీ హార్ట్లో యంగ్స్టర్, అహర్నిశలు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఫైబర్ గ్రిడ్ కానీ, రాజధాని కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు అనాథ చేశారు. అమ్మ, అమరావతి పనులు కానీ వీళ్ళు కొనసాగించుంటే, కొత్త పనులు చేయాల్సిన అవసరం లేదు, కనీసం అమరావతి పనులు కొనసాగించుంటే ఈరోజు కనీసం 1,00,000 మంది అక్కడ పనిచేశారు మినిమం. 2019 ఎన్నికల్లో కరెక్ట్గా 21 రోజుల ముందల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజలు చేశారు. చేనేత సోదరులు ఆదుకునే దానికి సొంత చేనేతల ఆదాయం రెట్టింపు ఎట్లా చేయాలనే దానిపైన ప్రాజెక్ట్ చేశారు. మన పిల్లలు పనిచేసేదానికి ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు ఉంటూ నేను ఎంత కష్టపడ్డానంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత కష్టపడతాను ఒక్కసారి. అమ్మ, దేశం అంతా గుజరాత్ మోడల్ అంటున్నాను, నేను why not Mangalagiri model అంటున్నాను. అభివృద్ధి సంక్షేమంలో అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ 1లో ఉండాలి. భారతదేశం అందరూ మంగళగిరి వైపు చూసే విధంగా మంగళగిరి మోడల్ తీసుకొచ్చే బాధ్యత నాది. అమ్మ, ఇక్కడ చాలా స్పష్టంగా బ్లాక్ వారీగా ఈ పార్క్ కానీ బేసిక్ కమ్యూనిటీస్ అన్ని అక్కడ ప్రొవైడ్ చేస్తారు. ట్రైల్స్ అన్ని ఏర్పాటు చేసే మంచి అవకాశం ఉంది. అంటే విజయవాడ, గుంటూరు ప్రజలు ఇక్కడికి వచ్చి వీకెండ్ హాయిగా యాక్టివిటీ చేయాలనేది నా ఆలోచన. ఎక్విప్మెంట్ కంపెనీలు డిజైన్ మొత్తం తీసుకొస్తే కనీసం 30 నుంచి 40 వేల మందికి అదనంగా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంది. ఒక భారతీయ జనతా పార్టీ నినాదం ఒకటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, జై. భరోసా. మళ్ళీ ఆగిపోయిన పనులు ప్రారంభిస్తాం. ఈ 5 సంవత్సరాల్లో అమరావతి అట్లా అమరావతి అనేది continuous process, but critical infrastructure, రైతులకి తిరిగి ఇవ్వాల్సిన భూములు ఇదంతా డెవలప్ చేసి టీపీ ప్లాంట్లు కానీ భూగర్భ డ్రైనేజ్ కానీ ఏర్పాటు చేయాలి. పేరుకు మాత్రం కార్పొరేషన్ తల్లి, పేరు లేదు, నీరు లేదు. ఈ అనేక సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ఇది ఇప్పటికే నా దృష్టి తీసుకెళ్లి నీటిని శుద్ధి చేసిన తర్వాతనే మనం డ్రైన్లో వదిలిపెట్టాలనేది ఒక నిర్ణయం కూడా చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇచ్చాల్సిన అవసరం కూడా ఉంది. మన పిల్లలు బాగా చదువుకున్నారు, వాళ్ళకి అవకాశం పేరు పెట్టింది. వాస్తవంగా నా సినిమాల్లోకి వచ్చుంటే బ్రహ్మానందం గారు పోతే మంగళగిరిలో జగన్ గారికి నేను చెప్తా, రాజధాని ఎక్కడికి వెళ్ళదు, అమరావతి రాజధాని ఉంటుందని ఆయన చెప్పాడు. కానీ 3 రాజధానులకు ఓటు వేసిన మొదటి వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకు సినిమా అయిపోయిందని తెలుసు, పాపం చెల్లమని తోడుకుని వస్తున్నాడు. దయచేసి ఆయన వైకాపా నాయకులు కానీ చివరిగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, మీరు మీ ఫోన్లో ఉన్న ప్రజలు ఫోన్ చేయండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఎందుకు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం జనసేన పార్టీని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.